వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు పొరపాటున కూడా ఈ తప్పులు చేయకూడదు. ఒకవేళ చేశారే అది జన్మ జన్మల పాపం చుట్టుకొని ఇక మీకు జీవితకాలం దరిద్రం చుట్టుకుంటుంది. మీరు ఏ పని చేసినా కూడా అది అవ్వదు కూడా. వినాయక చవితి పండుగను ఘనంగా జరుపుకున్న తర్వాత వచ్చే ముఖ్యమైన ఆచారం వినాయక నిమజ్జనం. భక్తులు ఎంతో శ్రద్ధగా ఇంట్లో లేదా పబ్లిక్ పాండలల్లో గణపతి విగ్రహాలను ప్రతిష్టాపన చేసి పూజలు చేస్తారు. చివరిగా నిమజ్జనం ద్వారా గణపతిని శోభాయాత్రగా సాగనంపుతారు. అయితే ఈ నిమజ్జన సమయంలో కొందరు తెలియకపోయినా నిర్లక్ష్యం వలన కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. అవి ఆధ్యాత్మికంగాను, పర్యావరణ పరంగాను, సాంప్రదాయపరంగాను తప్పు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక పర్యావరణానికి అతిపెద్ద ప్రమాదం ఇదే. పాప్ విగ్రహాలు నీటిలో అవి ఎట్టి పరిస్థితులు కూడా కరగవు, కాలుష్యానికి కారణమవుతాయి. నీటిలో జీవులు చనిపోతాయి, నీటి నాణ్యత చెడిపోతుంది. కాబట్టి మట్టితో చేసిన సహజ విగ్రహాలను మాత్రమే నిమజ్జనం చేయాలి. కొంతమంది రంగురంగుల గణపతులను కొనుగోలు చేస్తారు. కానీ ఆ రంగుల్లో రసాయనాలు ఉంటాయి. అవి నీటిలో కలిసిపోయి విషపూరిత ప్రభావం చూపుతాయి. కాబట్టి సహజ రంగులు పసుపు, కుంకుమ వంటి పదార్థాలతో తయారు చేసిన విగ్రహాలను ఎంచుకోవాలి. నిమజ్జన సమయంలో కొందరు విగ్రహంతో పాటు పూలు, బట్టలు, ప్లాస్టిక్ వస్తువులు, ధర్మకోలు కూడా నీటిలో వేస్తారు. ఇది పెద్ద తప్పు. పర్యావరణ కాలుష్యం, దుర్వాసన, వ్యాధులకు కారణమవుతుంది. కావున విగ్రహం తప్ప మిగిలిన వస్తువులను వేరుగా సేకరించి సక్రమంగా పారేయాలి. కొంతమంది శోభయాత్రలను వినోదం, సంతోషం పేరుతో మద్యం తాగి హంగామా చేస్తారు. ఇది వినాయకుడి పట్ల అవమానం మాత్రమే కాకుండా ప్రమాదాలకు కారణమవుతుంది. నిమజ్జనం ఒక పవిత్ర ఆచారం, దాన్ని గౌరవంగా నిర్వహించాలి. ఇప్పుడిప్పుడు నిమజ్జన శోభయాత్రలో పెద్ద ఎత్తున డీజే సౌండ్లు, మైకులు, బాణాసంచా వాడుతున్నారు. ఇది ఆధ్యాత్మికతను తగ్గించి శబ్ద కాలుష్యం పెంచుతుంది. చిన్నపిల్లలు, వృద్ధులు ఇబ్బంది పడతారు. కాబట్టి భక్తి గీతాలు, హరినామస్మరణతో నిమజ్జనం చేయడం మంచిది. కొన్ని చోట్ల ఎవరి విగ్రహం ముందు వెళ్ళాలి, ఎవరి శోభయాత్ర పెద్దది అనే చిన్న కారణాలతో గొడవలు జరుగుతాయి. ఇది గణపతి పూజ యొక్క సారాన్ని దెబ్బతీస్తుంది. కాబట్టి శాంతి సౌహార్దతతో నిమజ్జనం జరగాలి. కొంతమంది ఆలస్యంగా రాత్రి వేళలో విగ్రహాలు తీసుకువెళ్తారు. లైట్లు లేకపోవడం, మద్యం ప్రభావం, అలసట వల్ల ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి పగటిపూట లేదా సాయంత్రం సురక్షిత సమయంలోనే నిమజ్జనం చేయాలి. శోభయాత్రల్లో కొందరు నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం, హెల్మెట్ లేకుండా ప్రయాణించడం వంటి తప్పులు చేస్తారు. ఇది ప్రమాదాలకు కారణమవుతుంది. కాబట్టి పోలీసుల సూచనలు పాటించి క్రమశిక్షణ నిమజ్జనం జరపాలి. వినాయక నిమజ్జనం అనేది వచ్చింది మట్టే, మట్టిలో కలవాలి అనే తాత్విక సందేశం ఇస్తుంది. ఇది కేవలం ఉత్సవం కాదు, భక్తి, క్రమశిక్షణ, పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన ఆచారం. మన జాగ్రత్తలు పాటించి పైన చెప్పిన పొరపాట్లు చేయకుండా ఉంటేనే వినాయక నిమజ్జనం నిజమైన పండుగ అవుతుంది.